హాయ్ అండి, welcome to my channel Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారో, మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇదైతే డైలీ vlog చూసేయండి. ఆ రోజు నేను టిఫిన్ వడ చేసేసిన అనమాట. ఇంకా హాలిడేస్ కదా, పిల్లలకి రోజుకో వెరైటీ, ఈవినింగ్ కాగానే ఏదో ఒకటి స్నాక్ లాగా ఇవ్వడము అదే అవుతుంది. mutton తెచ్చుండే, ఇంకా ఇంటికి గెస్ట్లు వచ్చారనమాట. mutton, తలకాయ కర్రీ, బేజా ఫ్రై ఇవన్నీ వేసుకుంటూ ఉన్నా. నేనైతే నాన్ వెజ్ కొంచెం తగ్గిస్తూ ఉన్నాను అనమాట అంతగా, ఎందుకంటే కొంచెం ఇప్పుడు తెలుసు కదా, ఇంకా ఏజ్ పెరుగుతున్న కొద్దీ మనం తగ్గించాలి ఏదైనా కూడా ఫుడ్ విషయంలో. ఇదేమో తలకాయ తెచ్చిండు అనమాట. ఎంత అంటే కేజీన్నరకి ఎక్కువనే తెచ్చిండు. నేను ఏం చేసిన, సగం వాచ్మెన్ ఆంటీకి ఇచ్చేసిన. ఎందుకంటే అది క్లీన్ చేయడం ఎంత పెద్ద టాస్క్ అంటే అంత పెద్ద టాస్క్ అసలు. మేము ఎప్పుడు వేరే దగ్గర తెస్తాము, ఇప్పుడు ఈసారి వేరే దగ్గర తెచ్చారనమాట మా వారు. నార్సింగ్లో తెస్తాడనమాట తలకాయ అయినా, బేజా ఫ్రై అయినా, mutton అయినా. ఈ మధ్య గోదావరి కట్స్లో తెస్తున్నాము. అయితే ఈసారి వేరే దగ్గర తెస్తే వాళ్ళు ఎట్లా కొట్టించిల్లో వాళ్ళకైతే నిజంగా మరి అసలు మొత్తం వెంట్రుకలు నల్లగా ఉంటాయి కదా ఆ పీసెస్, నాకు ఎందుకో అది ఇష్టం ఉండదు. అదంతా గీకి ఇట్లా రబ్ చేసి మళ్ళీ కడిగే ఒక 10-20 సార్లు కడిగినట్టున్నా. ఎందుకో మరి నాకు అంత ఇష్టం ఉండదు ఇట్లా అట్లుంటే. అసలు మా సైడ్ అయితే, మా ఊళ్ళల్లో అయితే ఎంత బాగా కొట్టిస్తారో, నీట్గా కొట్టిస్తారు తలకాయ. అప్పుడు మంచిగా అనిపిస్తుంది, అంత పనేం ఉండదు కదా. నాకు అది కడగడానికి తలకాయ దాదాపు 2 అవర్స్ పట్టింది అబ్బా. అంతసేపు కూర్చున్నా. నాకైతే ఎంత విరక్తి పుట్టిందంటే ఆ కర్రీ మీద, అమ్మ నాయన ఇంకోసారి తినద్దురా నాయన అనిపించింది. ఇంకేం లేదు, తలకాయ అయితే ఫస్ట్ ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, నూనె, పసుపు ఉడికించి పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసి మసాలా దినుసులు, మన పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని గోలించుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయ్యాక మంచిగా తలకాయ పీసెస్ ఇందాక ఉడకబెట్టుకున్నాం కదా, అవి వేసుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలన్నమాట. నేనైతే కుక్కర్లోనే చేస్తున్నా ఈ తలకాయ కర్రీ. ఇప్పుడు ఈ వర్షాలు, ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా అన్ఎక్స్పెక్టెడ్గా, ఈ వర్షాలకి మంచిగా అసలు సూప్ పెట్టుకొని తాగితే చాలా మంచిది. ఎందుకో మా చిన్నోడికి ఫుల్ ఫీవరు. అంటే ఇది కొంచెం ముందు vlog అనమాట. ఇప్పుడు జస్ట్ ఇప్పుడైతే చాలా జ్వరం, ఈ వర్షాలకేమో చాలా మంది పిల్లలకి జ్వరాలు వస్తున్నాయి. వెదర్ చేంజ్ కదా అసలు, దానికేనేమో. ఇంక ఇవన్నీ చేసేసరికి అయితే కిచెన్ అంతా గందరగోళం. నాకైతే నిజంగా నిలబడి నిలబడి కాళ్ళు మస్తు గుంజినాయి, ఎందుకంటే నాన్ స్టాప్గా నిలబడాలి కదా. ఇప్పుడు ఆ పీసెస్ వేసుకున్నాక ఉప్పు, కారం, ధనియాల పొడి ఇక్కడ వేసుకోవాలి. ఎందుకంటే ఉడకబెట్టేటప్పుడే మనం కొంచెం వేసుకున్నాం కదా ఉప్పు. చూసారా కిచెన్ ఎంత గందరగోళంగా ఉందో. ఇంక ఇవన్నీ వేస్తున్నా కదా ఒక్కదాన్నే నిలబడి, తప్పదు ఇంకా అప్పుడప్పుడు. నేను ఒక వీడియోలో కూడా చెప్పాను, ఇవన్నీ చేసే కంటే చికెన్ దమ్ బిర్యానీ చేయమంటే ఎంతమందికైనా చేస్తా అబ్బా. నాకు అదొక్కటి ఎంత ప్రశాంతంగా చేస్తానో మంచిగా, ఇవన్నిటికంటే నాకు అదే మంచిగా అనిపిస్తుంది, ఈజీగా అనిపిస్తుంది అనమాట. అదే తొందరగా అయినట్టు అనిపిస్తుంది. ఈ mutton కర్రీ, తలకాయ, బేజా ఫ్రై ఇదంతా పెద్ద ప్రాసెస్ లాగా అనిపిస్తుంది నాకైతే. జస్ట్ పించ్ ఆఫ్ మసాలా అంతే, ఎక్కువ వేయను నేను ఏ కర్రీలో అయినా.
ఇట్లా వాటర్ పోసుకున్నాం కదా, పోసుకొని మళ్ళీ కొద్దిసేపు ఉంచుకోవాలి. ఆ వాటర్ అంతా కొంచెం లైట్గా చిక్కబడేంత వరకు. అసలు మా చిన్నోడైతే బౌల్లో పోసుకొని తాగుతూ ఉంటాడు, ఎందుకంటే కొంచెం స్పైసెస్ తక్కువనే వేస్తాను నేను, ఇట్లా తాగుతారు కదా పిల్లలు అనేసి. నేను కూడా కొంచెం ఈవినింగ్ టైంలో ఇట్లా మళ్ళీ వేడి చేసుకొని తాగుతాను అనమాట, మంచిగా అనిపిస్తుంది నాకు. ఇంకా అంతే, కొత్తిమీర వేసుకొని దీన్ని చేసుకోవడమే, తలకాయ కర్రీ రెడీ. మా తెలంగాణలో అయితే తలకాయ కర్రీ మస్తు ఫేమస్ అబ్బా నిజంగా. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే కళ్ళు గుడాలు లేనిది కూడా అసలు దావతలే జరగవు. ఆ కళ్ళు గుడాలు ఉంటేనే దావత్ జరుగుతుంది అనమాట, అంత ఫేమస్ కళ్ళు గుడాలు అనంగా తలకాయ కర్రీ అనంగా. ఇంక ఇది పక్క పెట్టేసుకొని ఇక్కడైతే బేజా ఫ్రై చేసేసిన, ఇదైతే చూపించలేదు. నాకైతే మస్తు అంటే మస్తు ఇష్టం బేజా ఫ్రై. అట్లా చేసేసిన, రెండు రెండు తెచ్చినట్టున్నాడు, ఇంకా ఫ్రై చేసేసిన అనమాట. షార్ట్ వీడియో కూడా ఉంది బేజా ఫ్రైది మన ఛానల్లో, చూడండి ఎవరైనా చూడని వాళ్ళు. మొన్నైతే వర్షం పడింది మా సైడు, చూడండి అసలు అప్పుడే స్టార్ట్ అయిందనమాట వర్షము. ఇప్పుడు ఏంటో ఏమో వర్షాలు, చెడగొట్టు వానలు నిజంగా ఇవైతే. మీ ఇంత మేలో ఎప్పుడైనా వర్షాలు ఇట్లా ఇంత ఘోరంగా అయితే ఎప్పుడు చూడలేదు నేను, ఇప్పుడే ఫస్ట్ టైం నేను చూడడం అయితే. ఏంటో ఏమో ఇంకెక్కువైంది వర్షం చూడండి. చూసారు కదా లాస్ట్ వీడియోలో మా అమ్మ వాళ్ళ వడ్లు అక్క వాళ్ళే ఎట్లా తడిచినాయో. ఇగో ఇట్లాంటి వర్షాల వల్లే అట్లాంటి రైతులు నష్టపోతారనమాట. చూసారా ఆ వీడియో? అసలు కనీసం 300-400 ఎక్స్పెక్ట్ చేసిన నేనైతే ఆ వీడియోకి. రైతులు వీడియో అనగానే చూడరా అబ్బా నిజంగా, మరీ దారుణం కదా. అంటే అట్లనే ఉన్నదిలే సొసైటీ అనిపిస్తుంది నాకైతే అప్పుడప్పుడు. ఘోరం అసలు వ్యూసే రాలేదు ఆ వీడియోకి అయితే. అయినా వచ్చినా రాకపోయినా బట్ బాధ అనిపించింది నాకు, అప్లోడ్ చేసిన అనమాట. ఇక్కడైతే gulab jam చేస్తున్నా ఇంకా ఈవినింగ్, ఇది నెక్స్ట్ డే. ఇప్పటి వరకు బాగానే ఉంది, మంచినే కలిపిన. చూడండి ఇంకా ఎట్లా చేసిండో మా పెద్ద బాబు వచ్చి, నేను మంచినే కలిపిన, అంత మంచినే నేర్పించిన, సరేరా అని. ఇక చూడండి మీరు వీడియో అయితే.
బ్రౌన్ షుగర్తోనే చేసిన అనమాట gulab jam.
అదే చెప్తున్నా కదా పెద్దబాబుకి కొంచెం కొంచెం లైట్గా అన్ని పనులు నేర్పిస్తున్నా అనమాట మెల్లమెల్లగా. ఇంకా నేను అటువైపు ఆయిల్ ఇంత పోసుకోవాలి అది ఇది అని చెప్తున్నా, పెట్టేసుకున్నా ప్యాన్ అయితే, ఇంక ఫ్రై చేసుకోవాలి కదా అనేసి. ఇంకా మంచినే కాల్చిండు కాల్చిండు, లాస్ట్ వాయి అంతా మాడగొట్టిండు చూడండి అది కూడా మీరు. అదిగో ఇంకా వాడే ఫ్రై చేస్తున్నాడు అనమాట. అంతా బాగానే ఉంది, ఇక వాడికి తెలియలే, ఇదైనా ఫస్ట్ టైం కదా, ఇంకా అన్నీ మెల్లమెల్లగా నేర్చుకుంటారు. మాడినా కూడా వాళ్ళకి పని నెక్స్ట్ టైం అంటే నెక్స్ట్ టైం ఈ పొరపాటు చేయరు కదా, పని అయితే వస్తుంది కదా అని అనిపించింది నాకైతే. మాడినా పర్లేదు అనిపించింది, ఎందుకంటే మనం కూడా చిన్నప్పుడు అంతే కదా, మెల్లమెల్లగా వస్తూ ఉంటుంది, ఒక్కటేసారికి రాదు కదా. అయితే మేము మారుతామే అనిపించింది ఇక నాకైతే. అయితే ఇక్కడ గ్రీన్ టీ, ఇది తులసిదండి, చాలా మంచిగా పనిచేస్తుంది వెయిట్ లాస్కి. నేను ఆన్లైన్లో తెప్పించిన, మేము ఇది దాదాపు 5 ఇయర్స్ నుంచి వాడుతున్నాము. నేను వాడిన 1 ఇయర్, ఇంకా నేను టీ కాఫీ తాగాను కాబట్టి ఇది కొంచెం అప్పట్లో 1 ఇయర్ తాగిన తర్వాత ఇంకా వేడి నీళ్ళు, నాకైతే వేడి నీళ్ళు పొద్దున్న 2 గ్లాసులు తాగంది అసలు మనసులో మనసు ఉండదు. ఇదైతే మా వారికి గ్రీన్ టీ పెట్టమంటే ఇంకా గ్రీన్ టీ అవన్నీ అవి బయట దొరుకుతాయి కదా, అవన్నీ బంద్ చేసి ఇదే ఆర్డర్ చేసుకుంటున్నాం, ఎందుకంటే మంచిగా అనిపిస్తుంది. తులసి లీవ్స్ అనమాట. ఎవరైనా కావాలంటే అమెజాన్లో చూడండి, ఇది సెర్చ్లో వచ్చేస్తుంది, మంచిగా అనిపిస్తుంది. అదిగో చూసారా మన gulab jam ఎట్లా మాడిపోయిందో. ఫస్ట్ అవి మంచిగా తీసిండు కానీ మొత్తం మాడగొట్టిండు. ఏందిరా ఇది అని ఇక నవ్వుకున్నా నేను. ఇట్లా కాదు నాన్న అంటే అవి తీయడం లేట్గా తీస్తున్నాడు అనమాట. అట్లా కాదురా, ఇట్లా ఫాస్ట్గా తీసుకోవాలి, ఎందుకంటే మనం తొందర తొందరగా తీసుకుంటేనే అవి మాడకుండా ఉంటాయని అన్నీ చెప్పిన అనమాట. ఇదే చిన్న చిన్న పనులు నేర్పించాలబ్బా పిల్లలకి నిజంగా. ఆడపిల్లలకైతే కొంచెం ఎమ్మటే వచ్చేస్తుందేమో, మగ పిల్లలకి కూడా కొంతమందికి నేర్చుకుంటారు ఎమ్మటే, కొంతమంది లేట్గా నేర్చుకుంటారు. అది ఇంకా నేను హాట్ వాటర్ పోయడమే అంతే, అది మంచిగా అందులో వేసేసుకొని తాగేయడమేగా అంతే. ఇప్పుడు ఉన్న వర్షాలకైతే మంచిగా వేడి వేడిగా gulab jam, ఇటు గ్రీన్ టీ. నాకైతే gulab jam వేడి వేడిగానే ఇష్టము. ఎంతమందికి ఇష్టమో చెప్పండి. కొంతమంది కూల్గా తింటారు, అందులో ఐస్ క్రీమ్ వేసుకొని తింటారు కదా. నేనైతే వేడిగానే తింటా, ఎందుకో మరి నాకు అట్లనే ఇష్టం. నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు ఎవరైనా ఉన్నారా నాలాగా అని అనిపిస్తుంది, ఎందుకో నాకు వేడిగానే ఇష్టం అబ్బా gulab jam. ఇన్ని రోజులు ఎండలు ఎండలు అనుకుంటే ఇప్పుడేమో సడన్గా ఇట్లా వర్షాలు పడుతున్నాయి కదా, ఏంటో ఏమో అసలు. మెయిన్ చిన్నపిల్లలకే తొందరగా జలుబు జ్వరాలు వచ్చేస్తాయి అనమాట. ఈ వర్షాలు అంత మంచివి కాదు కదా. మా అమ్మ అయితే సమ్మర్ హాలిడేస్కి రండి బిడ్డ రండి బిడ్డ అని ఒకటే పిలుస్తుంది. చూడాలి ఇంకా పోతాం కావచ్చు. పోతే మాత్రం 1 వీక్ నో వీడియోస్ అబ్బా. <laughs> నేను వీడియోస్ అప్లోడ్ చేయనని ఫిక్స్ అయిపోయినా, ఎందుకంటే మంచిగా ఎందుకో నాకు నచ్చదు అక్కడ. అక్కడ కూడా వీడియోస్ ఫోన్లు కావాలంటే తీస్తా, మళ్ళీ వచ్చినాక అప్లోడ్ చేసుకుంటా, కానీ ఏంటా అనిపిస్తుంది అనమాట అక్కడికి వెళ్ళినాక కూడా. ఎందుకంటే అక్కడ ఎట్లాగూ నెట్ ఉండదు అసలు, సరిగ్గా ఫోన్ కూడా పనిచేయదు. అందుకని ఇంకా అది చూడండి ఎంత నల్లగా అయిపోయిందో గులాబ్ జాము. అయినా ఏం పర్లేదు, ఇంకా పిల్లలు కదా నేర్చుకుంటారు ఇంకా ముందు ముందు. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళే వీడియో చూస్తున్నారు చాలా వరకు కూడా. Like, share, comment. Thank you.